హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం చెప్పుకోబోయే టాపిక్ ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత ఎగుడు దిగుడు వస్తుందా, అది ఎలా సరి చేసుకోవాలి. ఇది ఆల్రెడీ నేను కుట్టానండి హైనెక్ బ్లౌజు. ఇది వచ్చేసి చూస్తే నాకు ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా వచ్చింది. ఇలా కుట్టిన తర్వాత అంటే ఇది పెద్ద పని అవుతుందండి, అంత ఓపెన్ చేసి కుట్టుకోవడము. నేను కంగారులో కుట్టాను, చెక్ చేసుకోలేదండి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల మనకి పెద్ద ప్రాబ్లం అవుతుంది. నెక్ పీస్ తీసి దీన్ని మళ్ళీ లైట్గా కట్ చేసి మళ్ళీ హుక్ పట్టి, ఇప్పుడు మనకు హుక్ పట్టి ఎక్కువగా వచ్చింది కదా, ఈ హుక్ పట్టిని ఓపెన్ చేసుకోవాలి. అలానే నెక్ పీస్ని కూడా ఓపెన్ చేసి ఈ హాఫ్ ఇంచ్ అనేది పైన కట్ చేయాలి. పైన కట్ చేస్తే మనకు నెక్ తేడా వస్తుందంటే కొంచెము క్రాస్ బెల్ట్ దగ్గర కానీ, లేదంటే మనం డాట్ వేసాం కదా ఉక్సు పట్టి డాటు, ఆ డాట్ దగ్గర కానీ కొంచెం మేనేజ్ చేసుకోవాలి. ఇది పెద్ద ప్రాసెస్ అవుతుంది కదా, హుక్ పట్టి ఇప్పడము అలానే నెక్ పీస్ ఇప్పడము. ఇలా కాకుండా మనం స్టార్టింగ్లోనే చూసుకుంటే మనం హుక్ పట్టి కాజా పట్టి వేసే ముందుగానే దీన్ని ఒకసారి చెక్ చేసుకున్నామంటే మనకి ఈ ప్రాబ్లం అనేది రాదు. అది ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాం. మీరు స్టిచ్చింగ్కు ముందే చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తాను అది ఎలా చేసుకోవాలో చూసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ బ్లౌజ్కి సేప్ బెల్టులు కుట్టేసాం కదా, ఇప్పుడు హుక్ పట్టి కాజా పట్టి కుట్టాలి. ఈ కుట్టే ముందుగానే ఫస్ట్ మనము హుక్ పట్టి కాజా పట్టివి రెండు ఇలా పట్టి చూసుకోవాలి. ఇది వచ్చేసి నేను పట్టి కోసము, ఇది కూడా ముఖ్యమండి. ఇది మనం పట్టి వేస్తాం కదా, ఆ పట్టి వచ్చేసి రెండించుల వెడల్పు ఉండేలాగా తీసుకోవాలి. చిన్నగా తీసుకున్నామంటే మనకి ఇబ్బంది అవుతుంది. ఇలా కుట్టిన తర్వాత ఒకసారి ఈ రెండింటిని చెక్ చేసుకోవాలి. ఇలా ఇలా ఉంది కదా, వీటిని కుట్టే ముందుగా రెండింటిని ఒకసారి ఇలా ఒకదాన్ని పట్టేసుకొని చూసుకుంటే మనకి ఆ ఎగుడు దిగుడు అనే ప్రాబ్లం రాదండి. ఇది ఆల్రెడీ నేను చెక్ చేసుకున్నాను. అలా చెక్ చేసిన తర్వాత దీనికి వచ్చేసి మనం కాజా పట్టి కుట్టేస్తున్నాం. ఈ కాజా పట్టిని కింది సైడ్లో పీసు పెట్టాము, పైన బ్లౌజ్ పెట్టాము. ఇలా పెట్టేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డింగ్ పెట్టాను. ఇలా ఫోల్డింగ్ పెట్టేస్తూ మనము బ్లౌజ్ పీస్ని అయితే చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి. లాగినట్టు పట్టామంటే సాగిపోతుంది. లైనింగ్ బ్లౌజ్ అయితే ఓకే, కానీ ఇది నార్మల్ బ్లౌజ్ కదా. లైనింగ్ బ్లౌజ్ అయినా సరే అండి, మనం కొంచెం సుతారంగా పట్టుకుంటేనే అది మనం ఎంత సైజ్ చేసామో అంత సైజే ఉంటుంది. బిగినర్స్ తెలియక కొంచెము లాగి పట్టినట్టు చేస్తారు కదా, అప్పుడు సాగిపోతుంది. ఇలా కింద పెట్టి ముక్క పీస్ జాయిన్ చేసిన తర్వాత దీన్ని వచ్చేసి ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ కాజా పట్టు వచ్చేసి మనకి వన్ ఇంచు వెడల్పు వచ్చేలాగా వేసుకోండి. చిన్నగా వేసారంటే మనం ఉక్సు కాజా పెట్టుకున్నప్పుడు బ్లౌజ్ వేసుకుంటాం కదా, వేసుకున్నప్పుడు మనకి గ్యాప్ వస్తుంది. ఈ పట్టి అనేది వెడల్పుగా ఉండాలి, కనీసం వన్ ఇంచు వెడల్పైనా ఉండాలి. ఇది మనం కింద సపోర్ట్గా వేస్తాం కదా క్లాత్, వన్ ఇంచు వెడల్పు ఉంటే మనం ఉక్కు పెట్టుకున్నప్పుడు కింద స్కిన్ కనిపించకుండా ఈ క్లాత్ అనేది మనకి అడ్జస్ట్ అవుతుంది. కాబట్టి ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా చూసుకోండి. ఇది కింద నుంచి పైదాకా ఒక కుట్టు వేశాను. తర్వాత వచ్చేసి సెంటర్ నుంచి మరొక కుట్టు వస్తూ కిందకి ఇలా రబ్ చేశాను.
చూసారు కదా, ఈజీగా మనము కాజా పట్టి అనేది కుట్టేసుకున్నాం. ఇలా కుట్టిన తర్వాత పైన ఇలా ఎక్స్ట్రా వచ్చిన ఈ క్లాత్ని లైట్గా ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా, మనకి వన్ ఇంచ్ వెడల్పు వచ్చిందండి ఈ పట్టి అనేది. ఇలా రావాలి. చిన్నగా వేసామంటే మనకి సెంటర్లో ఓపెన్ అయిపోయినట్లు ఉంటుంది కాబట్టి కనీసం ఒక మన క్లాత్ తీసుకున్నప్పుడు టూ ఇంచెస్ ఉండేలాగా తీసుకోండి. ఒక వన్ ఇంచ్ వెడల్పు వచ్చేలాగా ఈ పట్టీని అనేది వేసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్స్ పట్టి. ఎక్కువ శాతం ఉక్స్ పట్టి పెద్దగా వస్తుందండి. అది ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం సెంటర్లో డాట్ పట్టాం కదా, ఆ డాట్ దగ్గర ఈ పీస్ను కూడా మనం పైనుంచి వేసే ఈ ఉక్సు పట్టీని కూడా ఫోల్డింగ్ పెట్టాలి. అలా పెడితే మనకు అక్కడ రౌండ్గా తిరిగినట్లుండి ఉక్సు పట్టి అనేది పెరగదండి. ఈ చిన్న టిప్పు యూజ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ వచ్చింది కదా మనకు డాట్ వచ్చింది కదా, ఆ డాట్ దగ్గర ఇలా క్లాత్ అనేది చిన్న ఫోల్డింగ్ పెట్టండి. ఇలా పెట్టేశారు కదా, అదేవిధంగా కింది దాకా కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ ఖర్చు వచ్చేసి పావించు ఖర్చు ఉండాలండి, లోపలికి బయటకు అనేది కుట్టకండి. సేమ్ అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ పావించు ఖర్చుతోటే కుట్టాలి. అలానే కింద వచ్చేసి ఇలా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసాం కదా, చేసిన తర్వాత ఈ పీస్ మనం ఎక్కడ జాయిన్ చేసామో అటు సైడు మనం జాయిన్ చేసిన ఖర్చు వచ్చేలాగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని ఆ పైనుంచి ఒక కుట్టు వేయండి. ఈ వేసే కుట్టు మాత్రం మనము జాయిన్ చేసిన పీస్ మీద పడాలండి, బ్లౌజ్ మీద పడకూడదు. ఇలా పైనుంచి ఒక కుట్టు వేసాం కదా, వేసిన తర్వాత బ్లౌజును ఉల్టాగా తిప్పుకొని దీన్ని పూర్తి ఫోల్డింగ్ చేయాలి. మనం కాజా పట్టీని బ్యాలెన్స్ ఫోల్డింగ్ చేసాం కదా కింద సపోర్ట్ కోసం, ఈ ఉక్కు పట్టిని అయితే మాత్రం పూర్తిగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఈ పట్టీలు అయితే వేయాలన్నట్టు వేయాలన్నట్టు చిన్నగా ఫోల్డింగ్ చేసి కుడతారండి, అలా కుట్టకండి. అలా కుడితే మీరు బ్లౌజ్ వేసుకున్నప్పుడు గ్యాప్స్ వస్తాయి. ఇది కనీసం రెండు ఇంచు వెడల్పు తీసుకొని వన్ ఇంచు వెడల్పు వచ్చేలాగా కుట్టుకోండి. ఉక్కు పట్టి మనకు ముప్పావు ఇంచు వెడల్పు వచ్చినా పర్లేదండి, కాజా పట్టి మాత్రం కనీసం వన్ ఇంచు ఒకటి పావు ఉన్నా పర్లేదు. కింద సపోర్ట్గా వేసే క్లాత్ కాబట్టి అది కొంచెం వెడల్పుగానే ఉండాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని కింద రఫ్ ఇచ్చుకున్నాను. రఫ్ ఇచ్చిన తర్వాత కింది నుంచి పై వరకు సేమ్ అదే ఫోల్డింగ్ ఉండేలాగా ఈ ఉక్సు పట్టిని ఫోల్డింగ్ చేస్తూ కుట్టు వేస్తున్నాను. ఇది కుట్టేటప్పుడు లాగకండి, లాగితే మనకి ఈ పీస్ అనేది సాగిపోయి మనకి ఉక్సు పట్టి పెద్దగా వస్తుంది. ఇలా ఈడ ఫోల్డింగ్ పెట్టామంటే మనము ఉక్సు పట్టి అనేది కొంచెం రౌండ్ తిరిగినట్లుండి మనకు చెస్ట్ పార్ట్లో పట్టినట్లు ఉంటుందండి. షేప్ నీట్గా ఉంటుంది. చూసారా, మనకు స్ట్రైట్గా లేదు, కొంచెం కరువు తిరిగిన షేప్లో వచ్చిందంటే అక్కడ ఫోల్డింగ్ పెట్టడం వల్ల. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఒకసారి చెక్ చేయాలి. ఉక్సు పట్టిని కాజా పట్టిని ఒకదానిపైన ఒకటి ఇలా ఉంచేసుకొని చెక్ చేయాలి. నేను స్టార్టింగ్ బ్లౌజ్ చూపించాను కదా, అది ఇలా చెక్ చేయకుండా వేసానండి. అలా వేయడం వల్ల నాకు ఉక్సు పట్టి పెరిగిపోయింది. తర్వాత నెక్ పీస్ తీసి అన్నీ అడ్జస్ట్ చేయాలి కదా. ఇలా ఫస్ట్లోనే చూసుకుంటే కొంచెం అయితే మాత్రం ఇక్కడే కట్ చేయొచ్చు. ఇక్కడ కట్ చేసి మనం నెక్ పీస్ వేసుకుంటే సెట్ అయిపోతుంది. చూసారా, నాకు ఒక గీత మందం ఎక్కువగా ఉంది. ఈ గీత మందాన్ని ఇక్కడ లైట్గా ఇలా కట్ చేసామంటే మనకి ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఇలా కాకుండా నెక్ పీస్ వేసిన తర్వాత చూస్తే మన నెక్ పీస్ ఓపెన్ చేసే పని అవుతుంది కదా. కాబట్టి మీరు నెక్ పీస్ వేసే ముందుగా ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఉక్సు పట్టి కాజా పట్టి వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత వేసిన తర్వాత కూడా ఏమైనా తేడా ఉందనేది ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఈ ప్రాబ్లం అనేది రాదు. చూసారా ఎంత నీట్గా మనం ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టేసుకున్నామో. బిగినర్స్కి తెలియక కుట్టేస్తుంటారండి. పొడుగు వస్తే ఎక్కువగా కట్ చేశారంటే నెక్ కూడా పెరిగిపోతుంది. లైట్గా అయితే మనం అక్కడ కట్ చేయగలము. ఎక్కువగా వచ్చిందంటే మనం ఉక్సు పట్టి నిప్పే దాన్ని రిపేర్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.